హాయ్ అండి, welcome to Teluginti Kammani Ruchulu. ఈరోజు మనం కొయ్యింగ చేపతో ఇగురు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఒక చేపను తీసుకున్నాను. నాకు మొత్తం 8 పీసెస్ అయ్యాయి. ముందుగా మ్యారినేట్ చేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్, అలాగే రుచికి సరిపడినంత కారం వేసుకొని ఈ పీసెస్ అన్నిటికీ బాగా పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని 15 నుంచి 30 నిమిషాలు మనం పక్కన ఉంచుకోవాలి. పసుపు, కారం, ఉప్పు బాగా పీస్కి పట్టేలాగా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండేలాగా మనం మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా తరిగి పెట్టిన 2 మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మనం మసాలా పేస్ట్ ప్రిపేర్ చేసుకుందాం. దీనికి 3 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, 1 ఇలాచి, కొంచెం నువ్వులు, కొంచెం గసగసాలు, అలాగే తరిగి పెట్టుకున్న 2 ఆనియన్స్, ఒక టమాటాను కూడా వేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న 2 మిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తరువాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని నూనె పైకి తేరేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ పైకి తేరుతున్నప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ ఒక్కొక్కటిగా ఇలా చూపిస్తున్న విధంగా వేసుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకొని, ఇవన్నీ 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మళ్ళీ వీడియోలో చూపిస్తున్న విధంగా తిప్పుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో 250 ml వాటర్ని యాడ్ చేసుకొని గ్రేవీ ఉడుకుతూ ఉన్నప్పుడు మనం ఇందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని గ్రేవీని బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి, గ్రేవీ బాగా దగ్గర పడింది కదా. ఇందులో చివరిగా మనం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్పెషల్ కొయ్యింగ చేప ఇగురు రెడీ. ఇప్పుడు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నేనైతే ఫిష్ లవరు, నాకు ఎప్పుడెప్పుడు టేస్ట్ చేద్దామా అనిపిస్తుంది కర్రీని చూస్తుంటే. ఇంకా ఆలస్యం చేయకుండా టేస్ట్ చేసి చెప్పేస్తాను. చూడండి, ఫిష్ బాగా కుక్ అయింది. ఆహా, అదిరిపోయిందండి. మీరు కూడా ట్రై చేసేయండి మరి. Thanks for watching my recipe. Please do subscribe, like, share and comment.